ఆశకు అంతుండదు. ఒకానొకప్పుడు ఒక రైతుకి తన పొలంలో ఒక పెద్ద చెట్టు పెరిగింది. ఆ చెట్టు ప్రతీ నెల ఒక బంగారు పండును ఇచ్చేది. రైతు చాలా సంతోషపడేవాడు. మెల్లమెల్లగా అతనికి అత్యాశ పెరిగిపోయింది. రైతు ఆ చెట్టు దగ్గరికి పోయి ఇలా చెప్పాడు, ఓ బంగారు చెట్టు, ఇలా నెలకి ఒకసారి బంగారు పండును ఇస్తున్నావు, ఇలా ఎంతకాలమని ఇస్తావు? ఒకేసారి నాకు చాలా బంగారు పండ్లను ఇచ్చే అని అడుగుతాడు. అప్పుడు ఆ చెట్టు రైతుతో ఇలా చెబుతుంది, నీకు బంగారు పండ్లను ఒకేసారి ఇస్తాను, కానీ దానికంటే ముందు నువ్వు ఒక పరీక్షలో నెగ్గాలి అని చెబుతుంది. నాకు పరీక్ష పెడతావా, ఏమిటది అని అడుగుతాడు రైతు. ఆ చెట్టు ఆ రైతు ముందు చాలా ఆహారాన్ని పెడుతుంది. నువ్వు ఈ ఆహారాన్ని మొత్తం ఒకేసారి తినాలి అని చెబుతుంది. రైతు ఆశ్చర్యపోయి ఒకేసారి ఎలా తినగలను అని అడుగుతాడు. అప్పుడు ఆ చెట్టు చెబుతుంది, నువ్వు ఒకేసారి ఆహారాన్ని ఎలాగైతే తినలేవో అలాగే నేను ఒకేసారి బంగారు పండ్లను ఇవ్వలేను. ఎంత సంపాదించినా కూడా నువ్వు ఒకేసారి తినలేవు కదా. నెల నెల వచ్చిన బంగారాన్ని మొత్తం నువ్వు జమ చేస్తే నువ్వు ఒక మంచి స్థాయిలోకి వచ్చేవాడివి. కానీ నువ్వు అలా చెయ్యలేదు. ఒకేసారి అంతా కావాలి అని అనుకున్నావు. నీ కష్టాన్ని చూసి నీకు నేను నెలకి ఒక బంగారు పండును ఇచ్చాను. కానీ ఇప్పుడు నీ అత్యాశను చూసి నేను నెల నెలకి కూడా ఒక పండును ఇవ్వలేను అని చెప్పి ఆ చెట్టు ఎండిపోయింది. అప్పటి నుంచి రైతుకు ఆ బంగారు పండు రావడం ఆగిపోయింది. తన ఆశ వల్ల వచ్చిన నష్టానికి అతను చాలా బాధపడ్డాడు. మోరల్ ఆఫ్ the story: అతి ఆశ దుఃఖానికి దారితీస్తుంది. ఉన్నదానితో సంతృప్తి పడాలి.